ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తి చేసుకుంటుంది, సంబరాలు చేసుకుంటా ఉంది. సంబరాలు అంటే పబ్లిక్ సుభిక్షంగా ఉండి చెప్పిన మాటలన్నీ నెరవేర్చి మేము ఒక్క పనిలో కూడా ఫెయిల్ కాలేదన్నప్పుడు సంబరాలు చేసుకోవాలి, వాళ్ళు కూడా మేము స్వాగతిస్తాం. ఈరోజు ఏం చేస్తా ఉంది? అన్ని అబద్ధాలు, అన్ని బూతులు మాట్లాడుతూ ప్రజలను మభ్య పెడుతూ ప్రభుత్వంలోకి వచ్చి 6 గ్యారంటీల పేరుతోటి ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చకుండా సంబరాలు చేసుకుంటున్నందుకు సిగ్గుపడాలి మనం. కాంగ్రెస్ కర్ణాటకలో 6 గ్యారంటీలు, తెలంగాణలో 6 గ్యారంటీలు చెప్తే మనం మోసపోయి ఈరోజు ఓట్లేసి అధికారాన్ని ఇచ్చినాం. వాళ్లకు పరిపాలించడం రాదు. ఎలాంటి పద్ధతిలో పోవాలి, ఎలా నడుచుకోవాలి, సీనియర్లతోటి సలహాలు తీసుకొని ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలి, రైతులకు ఏం చేస్తే బాగుపడతారు, గిట్టుబాటు ధర ఎలా ఇవ్వాలి, సరైన సమయంలో ఇవ్వాలి, ఎరువులు సరైన సమయంలో ఇవ్వాలి, గిట్టుబాటు ధర ఇచ్చి అందరినీ ఆదుకోవాల్సింది పోయేసి ఈరోజు హైడ్రా పేరు మీద, మూసీ రివర్ పేరు మీద మభ్య పెడుతూ 1,50,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మూసిని సుందరీకరణ చేస్తారంట. మూసిని సుందరీకరణ చేయకపోతే ఏమైనా చేసుకో, అది రాష్ట్రంలో ఒక భాగం మాత్రమే, అది ఇంపార్టెంట్ కాదు. అది హైడ్రా అనేది ఈరోజు వచ్చింది కాదు, 70 సంవత్సరాల నుంచి మీరే పరిపాలించారు. మా చెరువులలో ఇల్లు కట్టేప్పుడు ఏం చేశారు? ఇల్లు కట్టుకున్న వాళ్ళు లోన్ తీసుకున్నారు, అందరూ నివాసం ఉంటున్నారు. లోన్లు ఎవరు కట్టాలి? ఒక ఇల్లు నిర్మించినట్టు కరెంట్ ఎవరు ఇచ్చారు? రోడ్డు ఎవరు వేసారు? నీళ్ళు ఎవరు ఇస్తున్నారు? ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇలా కూలగొడితే వాళ్ళు ఎక్కడ పోవాలి? అది చేసే ముందు ఆలోచన చేయాలి. తర్వాత ఇబ్బంది పడుతున్నారు, అది పక్కన పెట్టేసి ప్రభుత్వం అభివృద్ధి మీద దృష్టి సారించాలని కోరుతున్నాను. మన లోకల్ ఎమ్మెల్యే గారు చెప్తారు, ఎలక్షన్ల ముందు బెల్ట్ షాపులు బంద్ చేస్తా, ఒక్క షాపులో కానీ ఒక క్వార్టర్ అమ్మినట్టయితే 10,000 రూపాయలు బోనస్ గిఫ్ట్గా ఇస్తాను. ఎవరికైనా ఇచ్చారా? ఫోన్ ఎత్తుతున్నాడా? వాళ్ళకి ఏం తెలియదు. ఫస్ట్ అన్ని మాటలు చెప్తా ఉంటారు, తర్వాత ఇబ్బందులు పెడతా ఉంటారు. గతంలో చెప్పారు పోలీసులు మాకు అవసరం లేదు, మేము సింగల్గా పోతామన్నారు. ఈరోజు పోలీసులు లేకపోతే ఊళ్ళలోకి వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రైతుల పక్షాన్ని చూసినట్టయితే పాల బిల్లులు 5 బిల్లులు పెండింగ్ అవుతా ఉన్నాయి. ఆ డబ్బులు ఎవరివి? రైతులే. పాలు పోసి బిల్లు అడిగితే 15 రోజులకు ఒకసారి బిల్లు వచ్చేది, ఇలా 2 నెలలు అయితే కూడా బిల్లు రావట్లేదు. ఈ ప్రభుత్వం ఏం చేయాలి మనం? గద్దె దించాలి. రాబోయే ఎలక్షన్లో ఓట్ల కోసం అని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పారు. తులం బంగారం ఇస్తున్నాడు, 1,00,000 రూపాయలతో వాడు ఇచ్చిండా? ఆడవారికి 2,400 ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఏమి ఇవ్వలేదు. ఇట్లనే సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం ఇట్లా గడిచిపోతాయి. ఈరోజు ఇల్లు కట్టుకుందామంటే, ఇంటికాడ పని చేసుకుందామంటే ఇసుక లేదు. ఇసుక ఎక్కడి నుంచి తీసుకురావాలి? పాకిస్తాన్ కింద వల్ల, ఆఫ్ఘనిస్తాన్ కింద వల్ల, ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఇసుక మీద చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కళ్ళు తెరిచి.